Pawan Kalyan గారి రెండో భార్య రేణు దేశాయ్ గారు మళ్ళీ పెళ్లి చేసుకోబోతున్నారంట. ఆవిడ నోటితో ఆవిడే చెప్పేశారు. ఎస్, why not, నాకు కొన్ని బాధ్యతలు ఉన్నాయి, నాకు తోడు కావాలి. ఆయన వ్యక్తిగత జీవితం ఆయన చూసుకున్నాడు. ఆయన నాకు నచ్చినప్పుడు, నేను ఆయనకు నచ్చినప్పుడు సంతోషంగా ఉన్నాం. ఇద్దరికీ సరిపోలేదు, ఇద్దరం విడిపోయాం. ఆయనకు తోడు కావాల్సి వచ్చి ఆయన పెళ్లి చేసుకున్నప్పుడు నాకు కూడా కావాలి కదా. నా పిల్లలు పెద్దగా అవుతున్నారు కాబట్టి నా పిల్లల అంగీకారంతో వాళ్ళు ఓకే అంటే, నా కుటుంబ సభ్యులు కూడా ఓకే అంటే, అన్నీ అనుకూలంగా ఉంటే తప్పకుండా నేను వచ్చే సంవత్సరంలో పెళ్లి చేసుకుంటాను. ఇందులో నో చేంజ్, నో కాంప్రమైజ్ అని చెప్పింది రేణు దేశాయ్ గారు. మీ అందరికీ తెలుసు, రేణు దేశాయ్ గారిది ముంబై. ఆవిడ కూడా ఒకప్పుడు హీరోయిన్, మోడలు. పవన్ కళ్యాణ్ గారు ఇష్టపడే పెళ్లి చేసుకున్నారు. తర్వాత మనస్పర్ధల కారణంగా ఇద్దరు విడిపోయారు. అన్నా లెజనోవాతో పరిచయం, అన్నా లెజనోవాతో పరిచయం అయిన తర్వాత వీళ్ళిద్దరికీ మనస్పర్ధలు వచ్చాయని అంటూ ఉంటారు. సో ఇదన్నమాట మ్యాటర్. మొత్తానికి రేణు దేశాయ్ కూడా పెళ్లి పీటలు మళ్ళీ ఎక్కబోతుంది. పిల్లల కోసం, ఆవిడ సరదాల కోసం కాదు, వేరే రకంగా కూడా కాదు. పద్ధతిగానే పెళ్లి చేసుకున్నారు, పద్ధతిగానే విడిపోయారు, మళ్ళీ పద్ధతిగానే పెళ్లి చేసుకోబోతున్నారు. ఇది స్టోరీ. Please subscribe.